బెల్లం, నెయ్యి, పాలతో ఏ కోరిక అయినా నెరవేరాల్సిందే. ఎత్తిపోతలలో ఉన్నటువంటి స్వయంభుగా వెలిసిన ఏకముఖి దత్తాత్రేయ స్వామి వారి నేటి కూడా మహా ఋషులు, మునులు వచ్చి అర్చన చేసుకుని వెళ్తారని అర్చకులు చెప్తున్నారు. ఇక్కడ విశిష్టత ఏందంటే స్వామివారు మూడు ముఖాలు ఆరు భుజాలుగా కాకుండా ఒకే ముఖంగా స్వయంగా వెలిశాడు. ఇక్కడికి వచ్చే భక్తులకు త్రివేణి సంగమంలో స్నానం చేసి తడి బట్టలతోటే వచ్చి బెల్లంతోటి అదే విధంగా ఆవు నెయ్యి, ఆవు పాలతోటి ప్రసాదం చేసి దేవునికి సమర్పించిన తర్వాత ఎదురుగా ఉన్న జ్వాలలో ఆవు నెయ్యి వేస్తే జ్వాల పైకి వస్తుంది. అలా వచ్చినప్పుడే భక్తులను స్వామివారు కరుణించినట్టని. వివరాల్లోకెళ్తే ఎత్తిపోతలలోని దేవాలయమైన ఏకముఖి దత్తాత్రేయ స్వయంభుగా వెలిశాడు. గానుగాపురం, నరసింహపురం ఎత్తిపోతలో ఉన్నటువంటి ఏకముఖి దత్తాత్రేయ దేవాలయాలు స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ ఆలయానికి భక్తులు దేశ నలుమూలల నుండి వస్తున్నారు. ముఖ్యంగా మహారాష్ట్రలోని ముంబాయి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు వస్తుంటారు. దత్తాత్రేయ ఎక్కడ ఉన్నా గాని భుజాలు మూడు ముఖాలుగా దైవ దర్శనం ఉంటాడు. కాని ఇక్కడ మాత్రం ఏకముఖి దత్తాత్రేయ దర్శనం ఇవ్వడం ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత. ఈ ఆలయం కింది భాగంలో మధుమతి అమ్మవారు కొలువుదీరి ఉన్నారు. అదే విధంగా ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏందంటే ఎత్తిపోతలోని కొండల నుండి జాలువారి నేలవంక, చంద్రవంక, నక్కల వాగు కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడింది. దేవాలయం ముందు భాగం నుండి దక్షిణ నుండి ఉత్తరం వైపు ప్రవహిస్తుంది. ఉత్తరం వైపు ప్రవహించే నదులకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు త్రివేణి సంగమం స్నానం చేసి బెల్లం, ఆవు నెయ్యి, ఆవు పాలతోటి ప్రసాదం తయారు చేసి తడి బట్టల తోటి దర్శనం చేసుకున్న తర్వాత ఎదురుగా ఉన్న జ్వాలాముఖిలో ఆవు నెయ్యి వేస్తే జ్వాలా పైకి పెరుగుతుంది. అలా పెరిగితే దేవుడు కరుణించాడని దానికి నిదర్శనం అన్నారు. మీరు కోరుకున్న ఎటువంటి కోరిక అయినా నెరవేరుతుంది. ఆ జ్వాల రాకపోతే మూడు రాత్రులు భక్తులు నిద్రచేసి దేవాలయంలోకి వెళ్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.